పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు పరిహార పునరావాస ప్యాకేజీలు అమలు ప్రహసనంగా మారింది. న్యాయంగా దక్కాల్సింది కూడా నిర్వాసితులకు సక్రమంగా అందడం లేదు. పశ్చిమ గోదావరి జిల్లా రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం నిర్వాసితులకు శాపంగా మారుతోంది. గ్రామాలను ఖాళీ చేయించిన అధికారులు ప్రత్యామ్నాయం చూపడంలో మాత్రం నిర్లక్ష్యం చూపుతున్నారు.
పశ్చిమగోదావరి జిల్లాలో పోలవరం ప్రాజెక్టు కోసం సర్వం కోల్పోతున్న నిర్వాసితుల పట్ల అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ప్రాజెక్టును సకాలంలో పూర్తి చేయడం కోసం తొలి విడత ఏడు గ్రామాల్లో పరిహార పునరావాస ప్యాకేజీలు అమలు చేసి రెండో విడతలో ఇరవై రెండు గ్రామాలను ఖాళీ చేయించాలనేది ప్రభుత్వ యోచన. ఇందులో భాగంగా దేవరగొంది, మామిడిగొంది, తోటగొంది తదితర ఏడు గ్రామాల్లో తొలిదశ పునరావాస ప్యాకేజీలు అమలు చేశారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఈ పునరావాస ప్యాకేజీ సక్రమంగా అమలు కాలేదు. ఇప్పటికీ పూర్తిస్థాయి పరిహారం, పునరావాసం అందక నిర్వాసితులు అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. రామయ్యపేట గ్రామంలో ముప్పై కుటుంబాలకు ఇళ్ల నిర్మాణం కోసం స్థలాలు ఇంతవరకు చూపలేదు. నిర్వాసితులకు తాము కోరుకున్న చోటే స్థల సేకరణ చేసి ఇళ్ల నిర్మాణాలు చేపడతామని అధికారులు మొదట్లో చెప్పారు. కొంతమందికి చెప్పిన మాట ప్రకారం స్థల సేకరణ చేసిన అధికారులు మిగతా వారి పట్ల మాత్రం ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారు. ప్రమాదకరమైన కాలువలు, వాగుల మధ్య చదును చేసి ఇళ్లు నిర్మించడానికి సిద్ధమవుతున్నారు. వర్షాలు వస్తే వాగుల్లో కొట్టుకుపోయే ప్రాంతంలో తమకు ఇల్లేంటని ప్రశ్నిస్తే అధికారులు దురుసుగా సమాధానమిస్తున్నారని బాధితులు వాపోతున్నారు.
హౌసింగ్కి అక్కడ ఇగోండి ఒక్కొక్కరికి వచ్చి పదిహేను ఎకరాల పొలాలు అండి. ఇగోండి పదిహేను ఎకరాల పొలాలు ఇగోండి ఇలా తింటాక ఉంటాక కూడా లేకుండా పోయామండి మేము. ఇవాళ పదిహేను ఎకరాల పొలాలు వండించుకుని ఇవాళ ముప్పై మందికి సైట్లు ఇమ్మంటే తెలతేయాలంటే గోతులోకి లేతలేదండి. ఒక ఇసుక కాలువ అని ఉందండి. ఇసుక కాలువ ఒడ్డు వరకు పోయిన తర్వాత నైట్ పడుకున్న తర్వాత కూడా ఏ టైంలో కాలువ వస్తుందో కూడా మాకే తెలియదు.
మా సైట్లు గొడవ పెట్టని మేము మొన్న వెళ్ళామండి. వెళ్తే అండి ఎంఆర్ఓ గారు మీ పట్టలో హౌసింగ్ వాళ్ళకి ఇచ్చేసామయ్యా అన్నారండి. హౌసింగ్ వాళ్ళు ఇచ్చేస్తే మరి రేపొద్దున మా ఊరు హౌసింగ్ వాళ్ళు ఖాళీ చేస్తారండి అని అడిగేవాడు మేము. దానికి సమాధానం చెప్పకుండా ఎంఆర్ఓ గారు మంచి ర్యాష్కి వెళ్ళిపోయాడండి.
రెండో విడతలో ఉన్న గ్రామాల విషయంలోనూ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇంటి విలువలు కట్టే సమయంలో అధికారులు వివక్ష చూపుతున్నారని నిర్వాసితులు వాపోతున్నారు. అధికారులను ప్రసన్నం చేసుకున్న వారికి అధిక విలువ కడుతున్నారని, మిగతా వారికి అన్యాయం చేస్తున్నారని బాధితులు వాపోతున్నారు.
ఒకే రకమైన ఇంటికి ఎనిమిది లక్షలు పెడితే అదే ఇంటికి ఇరవై ఎనిమిది లక్షలు పెట్టారండి. దాని మీద ఎన్నోసార్లు మన కలెక్టర్ గారు కూడా మేము ఇక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎస్టీసీ ఆఫీస్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఎటువంటి స్పందన కూడా లేదండి.
ఈ పునరావాస ప్రహసనంలో అనేక అవకతవకలు, అక్రమాలు జరుగుతున్నాయని నిర్వాసితులు చెబుతున్నారు. ముంపునకు గురయ్యే పొలాల్ని స్వాధీనం చేసుకుని రికార్డుల్లో మార్పులు చేస్తున్న అధికారులు భూ యజమానులకు మాత్రం ఆ విషయం చెప్పడం లేదని ఆరోపిస్తున్నారు. నిర్వాసితుల ఇళ్ల నిర్మాణం కోసం కొనుగోలు చేసిన భూములను అక్రమంగా వినియోగించుకుంటున్నారని నిర్వాసితులు చెబుతున్నారు. పదేళ్ల క్రితం కొనుగోలు చేసిన మామిడి తోటకు సంబంధించి అధికారులే పలసాయం అనుభవిస్తున్నారని నిర్వాసితులు చెబుతున్నారు. ఇలా ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయని వారు ఆరోపిస్తున్నారు.
మాకు నిరసతులు ఇచ్చిన ఇళ్ల స్థలాల కొరకు ఎలాంటిపేటలోనే నలభై ఎకరాల దాకా ఇచ్చారండి. నలభై ఎకరాల దాకా ఉన్న దాంట్లో మామిడి తోట ఉందండి. మామిడి తోట రెండు వేల ఆరులో కొనుగోలు అయింది. రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఎనిమిదిలోనేమో లేఅవుట్ చేస్తామని చెప్పారు. ఆర్డీఓకి లెటర్ పెట్టేసరికి మీకే ప్రజలకు అప్పు చెప్పేసామంటున్నారు. ప్రజల దగ్గరికి వస్తేనేమో ప్రజలకి ఎండలు లేదు. అది ఒక నాయకులు ఇలాగ అనేక వాళ్ళు ఉన్నారు. దానికి సంవత్సరానికి కౌలు ఆరు లక్షలు వెళ్తుంది. ఇప్పుడు వరకు రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పుడు వరకు ఆ డబ్బు ఏమవుతుందో తెలియదు.
నిర్వాసితుల పునరావాస ప్యాకేజీ అమలులో కొన్ని సమస్యలున్న మాట వాస్తవమేనని జిల్లా కలెక్టర్ అంగీకరిస్తున్నారు.
ఇంకా అన్రిజాల్వ్డ్ ఇష్యూస్ కొన్ని చెప్పడం జరిగింది. ముఖ్యంగా రామాయపేట వాళ్ళకి ఒక ముప్పై మందికి సైట్స్ ఇచ్చాం, కానీ అది కొంచెం లెవెలింగ్ అడిగారు, అది ఇమీడియట్గా చేయించమని చెప్పాము. దానికి ఏమి ఇష్యూ ప్రాబ్లం ఏం లేదు. అదే కాకుండా కొన్ని చోట్ల ల్యాండ్ మనము ఆర్ఎన్ఆర్కి తీసుకున్నాం, ల్యాండ్ టు ల్యాండ్ తీసుకున్న వాటికి కూడా కొంత మళ్ళీ వేరే వాళ్ళు ఎవరో ఆక్యుపేషన్లో ఉన్నారని చెప్పారు. ఒక త్రీ ఇన్స్టెన్సెస్ మన నోటీస్కి వచ్చాయి. చిన్న అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ అవన్నీ కూడా కూర్చుని సార్ట్అవుట్ చేసేసుకోవచ్చు, అయిపోతుంది.
సర్వం కోల్పోయిన నిర్వాసితులకు సత్వర సాయం అందించడంలో అధికారులు కృషి చేయాలని స్థానికులు కోరుతున్నారు.